పౌలుకి ఎలాంటి శ్రమలు వచ్చినాయో, ఎలాంటి హింసలు వచ్చినాయో, ఏ పరిస్థితుల్లో కూడా తిమోతి అనే భక్తుడు, శిష్యుడు పౌల్ని విడిచిపెట్టలేదు. పౌలు సుఖభోగాలు అనుభవించటల్లా. హింసలు, నిందలు, అవమానాల్లో ఉన్నాడు. నువ్వు నన్ను ఆ టైంలో వెంబడించావు, నీకు తెలుసు నేను ఎలాంటి హింసను పొందాను. కానీ వీటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించాడా లేదా నువ్వు చూసావు. వీటన్ని హింసలు వచ్చినాయి, దేవుడు నన్ను తప్పించాడు. కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, అయినా ప్రభువు నన్ను విడిచిపెట్టలేదు, అటన్నిటి నుండి తప్పించాడు. ఎందుకు? మనం జీవం కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, ఇంత మంచి ప్రభువును మనం నమ్ముకున్నాం కదా, మనకెందుకు ఈ శ్రమలు, హింసలు, కష్టాలు అని నువ్వు అనుకుంటున్నావా? కాదు. సద్భక్తితో బ్రతుకునుద్దేశిస్తే, నువ్వు సద్భక్తితో మంచి భక్తి, క్వాలిటీ కలిగిన భక్తి నువ్వు చేయాలనుకుంటే ఈ లోకం నిన్ను హింసిస్తుంది. నువ్వు లోకంతో రాజీ పడే భక్తి చేయాలనుకున్నట్లయితే నీ జోలికి రాదు ఈ లోకం, అసలు నిన్ను పట్టించుకోదు. ఎందుకంటే నువ్వు ఓడిపోయావు కదా. ఓడిపోయినటువంటి వాడు లొంగిపోయిన వాడి దగ్గరికి వచ్చి మరలా శత్రువు పోరాడడు. ఎందుకంటే ఆల్రెడీ ఏమయ్యాడు? లొంగిపోయాడు, ఓడిపోయాడు. లొంగిపోయిన వాడి గురించి ఇంకెందుకు పట్టించుకుంటాడు శత్రువు? నిలబడి పోరాడేటువంటి వాడిని వాడి మీద దాడి చేస్తాడు, వాడి మీద వాడి బాణాలు వేస్తాడు. వీటన్నిటిల్లో అంటే హింసలలో, ఉపద్రవాలలో, శ్రమలలో, నిందలలో, అవమానాలలో దేవుడు నాకు తోడయ్యుండి నన్ను తప్పించుట నీవు చూసావు కదా, నీవు చూసావు కదా అంటే పౌలు నా జీవితమే నీకు సాక్ష్యం రా అని చెబుతాడు. నువ్వు పాస్టర్ గారు కాబట్టి నువ్వు తప్పించుకున్నావు పాస్టర్ గారు అంటే ఈ అతి తెలివితేటలు మాట్లాడొద్దు. ఒక మాదిరిగా ఒక దైవజనుని కానివ్వండి, నీ పక్కనున్నటువంటి ఒక విశ్వాసి కుటుంబాన్ని కానివ్వండి, ఒక భక్తి కలిగిన కుటుంబాన్ని ఎందుకు నీ ఎదుట ఉంచుతాడంటే, వారి మీద నువ్వేదో అసూయపడడానికి కాదు. ఆహా, వారిని దేవుడు ఎంతగా తప్పించాడు, ఎంతగా దేవుడు హెచ్చించాడు, ఆ దేవుడే కదా నా దేవుడు, ఆ దేవుడే కదా నేను ఆరాధిస్తున్న దేవుడు అని నువ్వు ధైర్యపరచుకోవడానికి నువ్వు చూసావు కదా నన్ను దేవుడు ఎలా తప్పించాడో అంటే, తిమోతి యొక్క మనసులో ఒక ఆలోచన ఉంది. ఏమిటంటే, మరి ఎందుకు ఇంత గొప్ప దేవుడిని మేము నమ్ముకున్నాం, ఎందుకు మా జీవితంలో ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు అనుకుంటున్నప్పుడు పౌలు ఏమంటాడంటే, సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారికి ఇదిగో కొంచెం హింస వస్తుందన్నాడు. వాళ్ళు హింసించబడడం సహజమే అన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎలాంటి హింసలో ఉన్నావు, ఎలాంటి నిందల్లో ఉన్నావు, ఎలా నిన్ను లోకం ఇబ్బంది పెడుతుంది, లోకముతో నువ్వు రాజీ పడలేదని, లోకంతో నువ్వు రాజీ పడలేదని నీ ఉద్యోగం తీసేయొచ్చు. లోకముతో నువ్వు చేయి కలపలేదని లోకమంతా ఒకటై నిన్ను ఒక్కదాన్ని నిన్ను ఒక్కడిని ఒకటి చేయొచ్చు. దానికి పెద్ద ఆక్షేపణ ఏముంది? మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. ఇప్పుడు ప్రభువే చెప్పాడు కదా, గొర్రెలని మేకలను వేరు చేస్తానన్నాడు. మరి లోకస్తులని క్రీస్తుకి సంబంధించిన దేవుని పిల్లలని వేరు చేయరా వారు? వాళ్ళు మాత్రం వేరు చేయరా? గురుగులని గోధుమలు నిన్ను వేరు చేస్తానన్నాడు కదా. ఇప్పుడు గురుగులుగా ఉన్నటువంటివి గోధుమలకి తలనొప్పే కదా. నిన్ను ఎందుకు వేరు చేయరనుకుంటున్నావు? నిన్ను వారు ఎలా ప్రశంసిస్తారు? ఎలా నిన్ను వారు మెచ్చుకుంటారు? నీ విశ్వాసం వేరు, వారి విశ్వాసం వేరు. నీ నిరీక్షణ వేరు, వారి నిరీక్షణ వేరు. నీ యొక్క పద్ధతులు వేరు, వారి పద్ధతులు వేరు. వారి ఆచారాలు వేరు, నీ ఆచారాలు మొత్తం వేరు. డిఫరెంట్ అయిపోయింది కదా, పూర్తి మార్పు వచ్చింది కదా. అప్పుడు లోకం నీ మీద పగపడుతుంది. ఆ లోకంలో నీ అన్నదమ్ములు ఉండొచ్చు, ఆ లోకములో నీ అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు, ఆ లోకములో నీకు పనిచ్చిన బాసు ఉండొచ్చు, ఆ లోకంలో ఎవడైనా ఉండొచ్చు. వీరందరూ కూడా నీ మీద ఏకధాటితో నీ మీద దాడి చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. నీకేదో ఒక వింత కలిగినట్లు నీకు ఆశ్చర్యపడొద్దు అని చెప్పి తిమోతిని పౌలు ధైర్యపరుస్తాడు. హల్లెలూయా.